ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగిన విషయం తెలుసు. గెలిచిన రాధాకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఈ ఎన్నికల రాజకీయాన్ని తిప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇటీవల ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థి అంటే ఎన్డీఏ అభ్యర్థికి ఎందుకు ఓటేశాడు, అది ఒక ముత్యాల ముగ్గు ఆట అని ఆయన కామెంట్ చేశాడు. మరొక ఆయన ఉండవల్లి అరుణ్ కుమారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సపోర్ట్ చేస్తాడు ఎన్డీఏకి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్డీఏకి సపోర్ట్ చేశాడో అది ఆయన కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఒక అభిప్రాయం. నేను సూటిగా వీళ్ళని అడగదలుచుకున్నా ఇలాంటి స్క్రోల్ చేసేవాళ్ళని. ఇదే రాష్ట్రపతి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ వెంటాడి వెంటాడి వేధిస్తున్నప్పుడు దాన్ని కాంగ్రెస్ పార్టీని ఈ ముత్యాల ముగ్గు ఆట అన్నాయన కానీ, ఇది తప్పు అని చెప్పిన అరుణ్ కుమార్ కానీ ఎవరు దాన్ని ఖండించి ఇది కాంగ్రెస్ తప్పు, కాంగ్రెస్ తప్పు చేస్తున్నది అని కామెంట్ ఎవరు చేయలేదు. ఎందుకని చేయలేదు? పైగా అప్పుడు రాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి, ప్రణబ్ ముఖర్జీ గారు పోటీ చేశాడు. ప్రణబ్ ముఖర్జీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఓటేశాడు. అప్పుడు ఆయన ఒక మాట కామెంట్ చేశాడు, రాష్ట్రపతి ఎన్నిక అనేది సాధ్యమైనంత వరకు ఏకగ్రీవంగా జరిగితే బాగుంటుంది, అధికార పార్టీ పెట్టిన అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఏకగ్రీవంగా చేస్తే మంచిదనే అభిప్రాయంతో ఆయన నిర్ణయం తీసుకుంటాం మా పార్టీ అని చెప్పాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు, ఏ పార్టీతో కలిసి పోటీ చేయలేదు. కానీ అన్ని పార్టీలతో ఆయనకు లింక్ అంటగట్టారు. ఇదే బీజేపీ, ఇదే తెలుగుదేశం, ఇదే కాంగ్రెస్, వీళ్ళందరూ కలిసి. అప్పుడు కూడా ఈ సోకాల్డ్ మేధావులు ఏదో మాట్లాడారో ఎవరు దీన్ని మాట్లాడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వెంటాడి వేధిస్తున్న కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన ప్రణబ్ ముఖర్జీ గారికి జగన్మోహన్ రెడ్డి నా పాలసీలో భాగమని ఓటేశాడు. దాన్ని కూడా ప్రచారం చేశారు. బెయిల్ కోసం వేస్తున్నాడు, సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నాడు, సోనియా గాంధీని బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాడని ప్రచారం చేశారు. అప్పుడు వీళ్ళెవరు దాన్ని తప్పట్లేదు. కానీ ఇప్పుడు అదే పాలసీలో అధికార పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవం గెలవాలనే అభిప్రాయంతో వాళ్ళు బీజేపీ పార్టీ నాయకులు దేశవ్యాప్తంగా అందరికీ ఫోన్లు చేసి వాళ్ళు ఏకగ్రీవం కావాలని కోరుకుంటున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశాడు. ఆ ఫోన్లో భాగంగానే తన పార్టీ పాలసీలో భాగంగా ఎన్డీఏ అభ్యర్థికైనా సపోర్ట్ చేశారు. దానికి కొంతమంది పెడార్థాలు తీశారు. ఆయనకు పోటీగా, రాధాకృష్ణకు పోటీగా తెలుగువాడు నిలబడ్డప్పుడు సుదర్శన్ రెడ్డికి ఎందుకు ఓటేయకూడదు, తెలుగువాడికి ఓటేయాలి కదా అని. దాని ఇంకో వాదన కూడా వచ్చింది అమ్మటే, ఏ బీసీ వాదన తీసుకుంటున్నారు, ఎందుకు బీసీ ఓటుకు ఓటేయకూడదు, ఎందుకు రెడ్డి ఓటేయాలి, బీసీకి ఎందుకు వేయకూడదు అని కూడా ఒకటి వచ్చింది. అంటే అనాలిసిస్ చేస్తే రకరకాలుగా చేయొచ్చు. బీసీ వాడికి వేయాలని ఒక వాదన వస్తే, తెలుగు వాడికి వేయాలని ఒక వాదన వస్తే, అసలు బీజేపీ అభ్యర్థికి ఎందుకు వేయాలని ఇంకొక వాదన వస్తే, అసలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎందుకు వేయాలి అరుణ్ కుమార్ అని నేను అడుగుతూ ఉన్నాను. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నేను అడిగేది ఏంటంటే, అసలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎందుకు ఓటేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటి, ఎందుకని ఓటేయాలి? ఆయనకు ఒక పాలసీ ఉంది, ఆయన ఒక పార్టీ పాలసీ ప్రకారం ఆయన పోతూ ఉన్నాడు. మరి దానికి ఎందుకు వేసాడు, ఏం కథ అని పెద్ద సూత్రాలు తీసి దాన్ని ఏదో అనాలిసిస్ చేసి తీసి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టు చూపెడతాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రణబ్ ముఖర్జీ గారికి ఆ రోజు ఓటేసినా, ఈరోజు ఎన్డీఏ అభ్యర్థికి ఓటేసినా తన పార్టీ పాలసీలో భాగమే తప్ప అప్పటికి ఇప్పటికి ఆయన ఏం పాలసీ మారలేదు. ఆయన స్పష్టంగా ఉన్నాడు. ఈ అనాలిసిస్ తీసే వాళ్ళ వీళ్ళ మెదడు పైత్యానికి తప్ప మరొకటి కాదు.